BREAKING NEWS, Kakinada జిల్లా జగ్గంపేటలో భారీ స్థాయిలో రేషన్ బియ్యాన్ని సీజ్ చేసిన పౌర సరఫరాల శాఖ అధికారులు. 2 ఐచర్ వ్యాన్లు, బొలెరో వెహికల్లో అక్రమంగా తరలిస్తున్న 29 టన్నుల రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు అధికారులు. జగ్గంపేట చుట్టుపక్కల ఉన్న రేషన్ మిల్లులకు తరలిస్తుండగా పట్టుకున్న డిఎస్ఓ రుద్రరాజు. జగ్గంపేట మండలం రామవరం ఎంఎల్ఎస్పీ స్టాక్ పాయింట్ కి వెహికల్ తరలింపు. రేషన్ ముఠా సభ్యుల నుండి వివరాలు సేకరిస్తున్న డిఎస్ఓ రుద్రరాజు. రేషన్ బియ్యం పట్టుకుని సుమారు 4 గంటలవుతున్న స్థానిక రెవెన్యూ అధికారులు ఇప్పటి వరకు డిఎల్ఎస్పీ పాయింట్ కి రాని పరిస్థితి.
ఈరోజు మనకి జగ్గంపేట మన మండల కేంద్రం సంబంధించి ఇక్కడ వచ్చిన ఫిర్యాదుల మేరకు విస్తృతంగా తనిఖీలు చేయడం జరిగిందండి. ఈరోజు పీడిఎస్ బియ్యం అక్రమంగా తరలిపోతున్నాయని మాకు వచ్చిన సమాచారం మేరకు వివిధ ప్రాంతాల్లో మేము తనిఖీలు జరిపి 3 కేసులు బుక్ చేయడం జరిగిందండి. ఒకటి ప్రాథమికంగా ఈరోజు 3 గంటల ప్రాంతంలో ఒక వెహికల్ మన జగ్గంపూడి మెయిన్ రోడ్ జంక్షన్లో నుంచి ఒక ఇతర వెహికల్లో బొలెరో దాంట్లో వెళ్తున్నప్పుడు ఒక 3.5 టన్నులు వెహికల్ అనేది వెంటనే పట్టుకుని అతను ప్రశ్నించగా సదరు కొన్ని ఒప్పుకుని మేము ఇలాగా పీడిఎస్ బియ్యం బ్లాక్లో కొని కార్డుదారుల నుంచి పట్టుకెళ్తున్నామని చెప్పి చెప్పిన దాన్ని బట్టి అతను వెంటనే ఇమీడియట్గా అతన్ని అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్లో, జగ్గంపేట పోలీస్ స్టేషన్లో పెట్టి అతని కేసు ఫైల్ చేస్తున్న సందర్భంలో మాకు వెంటనే మాకు వచ్చిన సమాచారం మేరకు వెంటనే మేము ఒక 2 వెహికల్స్ని యాక్చువల్గా దగ్గరలో ఉన్న రామవరం ప్రాంతంలో ఒక రైస్ మిల్లు వెనక భాగంలో ఉంచి వాళ్ళు పారిపోయారండి. వారు పారిపోయిన వెంటనే వారి యొక్క వెహికల్స్, వారి యొక్క బుక్స్, ఈ బుక్స్ వాటిని ఆధారంగా చేసుకుని వారు విచారణ చేసి అక్కడ 2-3 గంటల సమయంలో పట్టింది మాకు. వాళ్ళందరినీ కూడా పిలిపించి ఆ విచారణ చేసి అడ్రస్ని బట్టి ట్రేస్ అవుట్ చేసిన తర్వాత వారు వెహికల్ ఓనర్స్ వాళ్ళు రావడం జరిగిందండి. వాళ్ళు వెంటనే అదుపులో తీసుకుని వారి దగ్గర ఉన్న బియ్యం మనం 2 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. ఒక వెహికల్లో 20 టన్నులు ఉందండి సుమారుగా, ఇంకొక వెహికల్లో 5 టన్నులు, మొత్తం 25 టన్నులు రెండోసారి మనకు కనుగొనడం జరిగింది. దాన్ని కూడా అందులో ఉన్న వెహికల్ శాంపిల్స్ అయితే తీసాము. అవి కూడా పీడిఎస్ ఫోర్టిఫైడ్ కెర్నల్స్ ఉన్నాయని చెప్పి మేము ధృవీకరించడం జరిగింది. తదుపరి వాళ్ళని కూడా విచారణ చేయడం జరిగింది. సదరు వెహికల్ యజమాని వారికి సంబంధించిన అందరూ వాళ్ళకి సంబంధించిన అక్యూజ్డ్ అందరినీ కూడా విచారించడం జరిగింది. వారందరూ కూడా మీ పీడిఎస్ బియ్యం కొన్నామని చెప్పి వారు తప్పు అంగీకరించారు. వారి దగ్గర ఏమైనా బిల్స్ కూడా లేవు. విచ్చలవిడిగా ఈ రకంగా పీడిఎస్ బియ్యం అనేది కార్డుదారులు అమ్మిన పెదపైన కొనుక్కుంటున్నామని చెప్పి మాకు సమాచారం వచ్చింది. మేము ఎప్పటికప్పుడు కార్డుదారులు కూడా ఈ ఫోర్టిఫైడ్ కెర్నల్స్ గురించి తెలియపరుస్తూ ఉన్నాము. వారు అమ్మవద్దని చెప్పి ఏదో వినియోగించుకోమని చెప్తూ ఉన్నాం. ఇది బలవర్ధకమైన ఆహారం, విటమిన్స్ ఉంటాయి, ఇవన్నీ ఉపయోగించుకోమని మేము చెబుతూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా వీటిని వినియోగించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఈ విధంగా వినియోగించుకోకపోవటం వల్ల ఈ రకంగా వాళ్ళు అమ్మటం వల్ల ఈ వీళ్ళందరికీ కూడా ఈ దళారులందరూ ఎక్కువైపోయి ఈ సైకిల్స్ మీద కొనటం, సైకిల్స్ తర్వాత ఏమో మన వ్యాన్స్ వాళ్ళు, వ్యాన్స్ తర్వాత లారీలు కొనటం, దానికి మళ్ళీ అది వేరే వేరే విధంగా.